Hi guys, welcome to Rajyalakshmicorner. ఇది ఏ చెట్టు ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉండాలి. మా ఇంట్లో పచ్చిమిర్చి చెట్టు అండి. మా ఇంటి గుమ్మం ముందు వచ్చింది అది. అంటే మేము ఏమి విత్తనాలు కూడా వేయలేదు, అది అలానే వచ్చేసింది. అంటే ఇది హైబ్రిడో మరి ఏంటో తెలియదు, కానీ ఈ చెట్టు ప్రతి కొమ్మకు కూడాను 5 నుంచి 6 వరకు చాలా ఎక్కువ పచ్చిమిర్చి అయితే ఉన్నాయి. కానీ అవి చిన్న సైజు, అవి అంతే ఉంటాయంట. అవి హైట్ అంటే అవి ఇంకా పెద్దవి అవ్వవంట. సో అవి అలానే ఉంచేయాలి, అలానే మేము కోసేసుకోవాలి. కాకపోతే కొన్ని అసలు అంత కారంగా కూడా లేవు, చాలా చప్పగా ఉన్నాయి. కొన్ని కొంచెం చాలా కారంగా ఘాటు ఎక్కువ ఉంది, కొన్ని నార్మల్గా ఉన్నాయి. మేబీ ఇది హైబ్రిడ్ చెట్టు అయ్యి ఉండాలి. ఇంకా పువ్వులు ఉన్నాయి, ప్రతి కొమ్మకు కూడా చాలా పచ్చిమిర్చి ఉన్నాయి మాకు. మా మమ్మీ అయితే కట్ చేసే కూరలోకి వేసుకుందాం అని అంటుంది. నాకైతే అవి చెట్టుకు ఉండడమే బాగుంది. సో మీరేమంటారో కామెంట్ చేసేయండి.
పచ్చిమిర్చిలే మేము అమ్ముకుంటాం.